కందనాతి నర్సప్ప అను నేను.
కందనాతి నర్సప్ప అను నేను.
చిన్నతుంబళం.
చిన్నతుంబళం.
విశాల సహకార పరపతి సంఘమునకు.
విశాల సహకార పరపతి సంఘమునకు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారిచే.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే.
నూతనముగా నియమింపబడ్డ.
నూతనముగా నియమింపబడ్డ.
నామినేటెడ్.
నామినేటెడ్.
త్రిసభ్య కమిటీ.
త్రిసభ్య committee.
PIC bar chairman.
TIC bar chairman
గా ఈ రోజు నుండి.
గా ఈ రోజు నుండి.
మేము బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
నేను బాధ్యతను స్వీకరిస్తున్నాము.
హలో. బి సంజీవయ్య అను నేను.
బి సంజీవయ్య అని నేను.
చిన్నతుంబళం.
చిన్నతుంబళం.
విశాల సహకార పరపతి సంఘమునకు.
విశాల సహకార పరపతి సంఘమునకు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారిచే.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే.
నూతనముగా.
నూతనముగా.
నియమింపబడ్డ.
నిర్మించబడ్డ.
నామినేటెడ్.
నామినేటెడ్.
త్రిసభ్య కమిటీ.
త్రిసభ్య కమిటీ.
మెంబరుగా.
మెంబరుగా.
ఈ రోజు నుండి.
ఈ రోజు నుండి.
మేము.
మేము.
బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
చంద్రశేఖర్ అను నేను.
పి చంద్రశేఖర్ అని నేను.
చిన్నతుంబళం.
చిన్నతుంబళం.
విశాల సహకార పరపతి సంఘమునకు.
విశాల సహకార సంఘమునకు.
ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
ప్రభుత్వము వారిచే.
ప్రభుత్వం వారిచే.
నూతనముగా.
నూతనముగా.
నియమింపబడ్డ.
నియమింపబడ్డ.
నామినేటెడ్.
నామినేటెడ్.
త్రిసభ్య కమిటీ.
త్రిసభ్య కమిటీ.
మెంబరుగా.
మెంబరుగా.
ఈ రోజు నుండి.
ఈ రోజు నుండి.
మేము.
మేము.
బాధ్యతలు.
బాధ్యతలు.
స్వీకరిస్తున్నాము.
స్వీకరిస్తున్నాము.
Thank you.
అనుకున్నాం, అది సాధించే వరకు ప్రజలకు సేవ చేయాలి. ప్రజల్లో ఉన్నటువంటి మార్పుని కూడా తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతోనే నా కొడుకు, నా తమ్ముని కొడుకులు కూడా ఈరోజు మీ సేవకి అంకితం అయ్యారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎప్పుడైనా ఏ క్షణం వచ్చినా ఖచ్చితంగా మా కుటుంబంలో ఎవరో ఒకరైతే మీకు అందుబాటులో ఉంటారు. మా మండల నాయకులు అందుబాటులో ఉంటారు. మా మండల నాయకుల దగ్గర ఫస్ట్ మన గ్రామంలో గ్రామ నాయకుడి దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తీర్స్తే సరే, అక్కడ కూడా కాలేని సమక్షంలో మండల నాయకులు ఉంటారు. మండల నాయకుల దగ్గర కూడా కాలేనప్పుడు నేనుంటాను, నా కుటుంబం ఉంటుందని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. కాబట్టి మా నరసప్ప గారు కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే నీకు అప్పచెప్పిందో ఆ పదవికి, ఈ సొసైటీకి మంచి పేరు తీసుకురావాలా. ఏ రైతు కూడా చిరునవ్వుతో ఈ సొసైటీకి వచ్చి చిరునవ్వుతోనే పోవాలి తప్ప ఎవరు కూడా బాధతో పోకూడదని చెప్పి ముఖ్యంగా నరసప్ప గారికి తెలియజేస్తున్నా. యువకుడు కొన్ని సందర్భాల్లో దుడుకుతనం రావచ్చు, కానీ ఎంత ఓపిక ఉంటే అంత నీకు మంచి పేరు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఉదాహరణకు నేనే నా పైన ఎవరెవరో ఎంతెంతో చేస్తుంటారు, నాకు కూడా వస్తుంటది. బట్ ఆ టయానికి సమయం వచ్చినప్పుడు మాట్లాడుకోవచ్చు, కానీ అది మన పదవిలో ఉన్నప్పుడు, మనం ఒక బాధ్యతగా ఉన్నప్పుడు ప్రజాసేవకిగా అంకితం కావాలి తప్ప ఇంకొక ఆలోచన రాకూడదు మనకి. కాబట్టి మనం అందరూ కూడా అదేవిధంగా మీరు డైరెక్టర్లుగా మీరు కూడా ఆయనకు ఎన్నుండి మీరు సీనియర్లు, ఆయన ఏదైనా పొరపాటు పోతే కూడా మీరు కూడా ఆయనకి తోడ్పాటుగా ఉండి అందరూ కలిసి ఈ సొసైటీని మంచి అభివృద్ధి తీసుకురావాలని చెప్పి. అంటే నాకు కూడా తెలియదు, జిల్లాలోనే మొదటి స్థానం, ఉమ్మడి జిల్లాలో రెండో స్థానం ఉందంటే ఆ స్థాయిని ఏ మాత్రం కూడా తగ్గకుండా ఈ సొసైటీని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఏ సహకారం కావాలన్నా, రైతులకు డబ్బులు తక్కువ పడినాయంటే అది నేను చైర్మన్ గారితో మాట్లాడి మీకు ఎంత కావాలంత లోన్లు ఇప్పించే బాధ్యత మాది. రైతులకు మాత్రం ఏ మాత్రం కూడా మీరు తగ్గకుండా వాళ్ళకి అందించవలసిన బాధ్యత మీపై ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్నగారు చెప్పి, తిక్క అన్నగారు చెప్పినట్లు ప్రతి చంద్రబాబు నాయుడు సార్ గారిని అయితేనేమి, మా లోకేష్ బాబు గారిని అయితేనేమి, ఎప్పుడు కలిసినా నేను అడిగేది ఒకటే, ఆ ఎమ్మిగనూరు కోసిగి రోడ్డే అడగడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మళ్ళా బడ్జెట్ నిన్ననే చూశాను, ఆ బడ్జెట్లో అయినా ఖచ్చితంగా సాధించుకోవాలనేది నా ఆశ. మీ అందరూ కృషితో నియోజకవర్గాన్ని అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించే బాధ్యత నాదే అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్నగారు చెప్పినటువంటి బాపురం గ్రామంలో సీసీ రోడ్డు, తర్వాత చిన్నతుంబళం సిపిఎం ఆఫీస్ నుండి ఎల్లప్ప తాత గుడి వరకు ఒక రోడ్డు అడిగాడు. బసలదొడ్డి గ్రామంలో ఎస్ఎస్ ట్యాంక్ నుండి ఎస్ఎస్ ద్వారా మంచినీటి అందించవలసిందిగా కోరారు. అదేవిధంగా ఓం నగర్, పులికనుమ, చిన్నతుంబళం అన్ని గ్రామాలకు త్రాగునీరు అందించాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా ఎమ్మిగనూరు నుండి కమ్మలదిన్నెది రోడ్డు ఇందాకే చెప్పాను. కళ్ళకుంట నుండి ముచ్చిగిరి వరకు తార్ రోడ్డు వేయాలని అడగడం జరిగింది. పెద్ద కలుపుకుంటే 711 కోట్లతో ఎస్టిమేషన్ కూడా వేయడం జరిగింది. మన నియోజకవర్గానికి మాత్రమే 500 చిల్లర కోట్లు ఎస్టిమేషన్ కూడా వేసి పంపించడం జరిగింది. అది నా నియోజకవర్గంలో ఈ త్రాగునీటి సమస్య గురించి మన ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటే లోకేష్ బాబు గారికి కూడా నీ నియోజకవర్గానికి తాగునీరు ఎలా అందించాలో అది నాకు తెలుసు. గతంలోనే మనం ఎస్టిమేషన్ వేసి సరిగా అప్పుడు చేయలేకపోయాము. ఈసారి ఖచ్చితంగా నియోజకవర్గం మొత్తం కూడా తాగునీరు అందిద్దామని చెప్పి లోకేష్ బాబు గారు కూడా మాట ఇచ్చాడు. అది ఆయన మాట ప్రకారమే అధికారులు కూడా అన్ని డిపార్ట్మెంట్లు అంటే అన్ని మండలాల నుండి ఎస్టిమేషన్లు ఇప్పుడు ఈ పైప్ లైన్లు కూడా ప్రతి ఇంటికి ఇచ్చి ప్రతి ఇంటికి కూడా ఇవ్వాలనేదే మన తెలుగుదేశం పార్టీ లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోయి బాబు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఖచ్చితంగా అది నెరవేరుస్తాము. అదేవిధంగా ఆర్డిఎస్ కూడా మొన్ననే సారు అన్ని ఏదైతే 20% కూడా కానివి క్యాన్సిల్ చేశాడో దాంట్లో మనది కూడా ఉంది. అయినప్పటికీ సార్ ఇక్కడ ఉండే వలసలు ఇవన్నీ నివారించాలంటే కనీసం ఆ రైట్ కెనాల్ అయినా వస్తే చాలా వలసలు నివారించుకునే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరిగింది. నేను కానీ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు కానీ చెప్పిన ఎంబడే మొన్న పోయిన క్యాబినెట్లో అది కూడా ఆమోదించడం జరిగింది. ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ వస్తే మన నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీ అందరి సహాయ సహకారాలు ఉంటే మంత్రాలయం నియోజకవర్గాన్ని ఒక రూపురేఖలు మార్చే బాధ్యత నాదే అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.